హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి క్రిస్పీగా, స్వీట్ స్వీట్గా, టేస్టీగా ఉండే గోధుమ పిండితోటి పిల్లల కోసమని స్నాక్స్ ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి, చాలా స్వీట్గా కూడా ఉన్నాయి. అవి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి బౌల్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ ఒక చిటికెడంత సాల్ట్. ఇలా సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనం చేసే స్నాక్స్ అనేది క్రిస్పీగా తయారవుతుందనమాట. నెక్స్ట్ దాంట్లోకి కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మనం ఎలాగైతే చపాతీ పిండి కోసం ముద్దని తయారు చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా చేతికి అంటుకోకుండా ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక బౌల్లో చక్కెర యాడ్ చేసుకున్నాను. తర్వాత వాటర్, నెక్స్ట్ దంచి పెట్టుకున్న యాలకుల పొడి యాడ్ చేసేసుకున్నాను. మనకు గట్టి పాకం అవసరం లేదండి. నార్మల్గా ఇలా చేతితో ఇలా రఫ్ చేసినప్పుడు రెండు చేతుల మధ్య ఒక తీగలాగా వస్తే చాలు. మరోపక్క మనం పక్కన పెట్టుకున్న చపాతీ ముద్దని తీసుకొని దాంట్లో కొంచెం బాలు లాగా చేసుకొని ఈ విధంగా పిండి అనేది అప్లై చేసుకుంటూ చపాతీకి మనం ఎలా అయితే రోలింగ్ చేసుకుంటామో ఆ విధంగా రోలింగ్ చేసుకోవాలి. చేసుకొని నైఫ్ తోటి మధ్యలో కట్ చేసుకోవాలి, లాస్ట్ వరకు కట్ చేసుకోకూడదండి. నేను అది స్కిట్ అయిపోయింది చూసారా, ఈ విధంగా ఈ షేప్లో అనేది రావాలి. నెక్స్ట్ ఆయిల్ అప్లై చేసుకొని హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వాటిని ఇలా ఆయిల్లోకి వేసేసుకొని వేడి చేసుకోవాలి. ఇది గ్యాస్ అనేది ఫ్లేమ్లో ఉంచినప్పుడు మాత్రమే ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలండి. ఈ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసేసి మనం ఆల్రెడీ పాకం పట్టుకున్న చక్కెర పాకంలోకి వేడివేడిగానే దాంట్లో వేసేసుకోవాలి. అలాగే మిగతా వాటిని కూడా ఇలా ఆయిల్లోకి అప్లై చేసేసుకుందాము. మనం పాకంలో వేసిన వీటిని 2 నిమిషాలకు ఒకసారి తీసుకొని టర్న్ చేసుకుంటూ ఉండాలి. స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి, చాలా బాగా వచ్చాయి. ఈ చక్కెర పాకంలోనే 4 మినిట్స్ వరకు డిప్ చేసి పెట్టుకోవాలండి స్నాక్స్ని. క్రిస్పీగా అండ్ టేస్టీగా స్వీట్గా ఉంటుంది కాబట్టి స్వీట్ అంటే పిల్లలకి ఎంతో ఇష్టం కదా, ఎంతో ఇష్టంగా తింటారనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.